Hi hello, ఈరోజు ఎంతో టేస్టీ అయిన ములక్కాయ చికెన్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అందుకు ముందుగానే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిర్చి, అలాగే ఒక 2 ములక్కాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ములక్కాయలు మగ్గిపోవడానికి ఒక స్పూన్ సాల్టు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. మసాలా కోసం ప్రిపేర్ చేసుకుందామండి. అందుకు కావాల్సినవి ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లిపాయలు, ధనియాలు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగం. ఈ మొత్తం మెత్తగా పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా మగ్గిపోయిన ఉల్లిపాయ ములక్కాయల్లో మనం ముందుగానే పేస్ట్ పట్టుకున్న మసాలా మొత్తం వేసుకోవాలి. ఇలా మసాలా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మసాలా మొత్తం పట్టేలా తిప్పుకొని అందులో ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా కొంచెం మగ్గిపోతుందండి. అందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసున్నర వాటర్ వేసుకొని ఇలా తిప్పుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 15 నిమిషాల తర్వాత ఇలా ఉడికిపోయిందండి. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా, కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ములక్కాయ చికెన్ రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe.